హాయ్ అండి, welcome back to our channel. చాలా డేస్ తర్వాత అండి, గ్యాప్ చాలా వచ్చింది ఈసారి. కొంచెం వేరే వర్క్ వల్ల బిజీ అయిపోయాను. సో అందుకని చాలా గ్యాప్ వచ్చేసింది. సో ఈరోజు ఏంటంటే ఈ వ్లాగ్ వచ్చేసి మా తోటలో కొన్ని రకాల కూరగాయల మొక్కల గురించి మీకు చూపిస్తున్నాను. సో దానికోసం అనేసి వ్లాగ్ చేశాను. సో అదేంటంటే చిక్కుడుకాయ చెట్టు అండి. చాలా చాలా పెద్దగా ఉంది మా తోటలో అయితే. సో మేము ఏం చేసామంటే ఇదైతే తీగ రకం కాబట్టి ఇట్లా నేలపైన పాకుతూ పోతుంది కదా, లేకుంటే పందిరి వేయాలి. మేమైతే ఏం చేసామంటే సో కింద నుంచి తాడు సహాయంతో మేడ పైకి ఇచ్చేస్తామన్నమాట. అంటే ఇంటి పైకి ఇచ్చేస్తాము. తాడుతోటి కట్టేస్తే చూడండి ఇలా పైకి అల్లుకుపోయిందనమాట. స్టార్టింగ్లో తీగలైతే ఇలా విచ్చుకుపోయినట్లు ఇలా కింద పడిపోతున్నాయి. సో నిదానంగా స్లోగా అలా వస్తూ ఉంటే మేము పైకి తాడు సహాయంతో పైకి కట్టేసామన్నమాట. సో మొత్తం అయితే పైకి పాక్కుంటూ పోయింది. పైన కూడా చాలా స్ప్రెడ్ అయిపోయిందండి. సో చెట్టు అయితే చాలా పెద్దగా అయిపోయింది. సో ఇది నాటిన తర్వాత ఒక 1 month 1.5 month time పడుతుందేమో I think, కరెక్ట్గా గుర్తులేదు కానీ ఆ టైం అయితే పడుతుంది. సో మన తోటలో ఇలా వచ్చిన ఆర్గానిక్గా పండించిన కూరగాయలతో చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీస్. సో ఇలా చేసుకోవడం చాలా వరకు అందరికీ కూడా ఇష్టంగానే ఉంటుంది. సో మనం మార్కెట్లో తీసుకున్న వెజిటబుల్స్తో పోలిస్తే మన తోటలో పండినవి అయితే చాలా బాగుంటాయి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడు ఇలా తెంపేసుకొని కర్రీ చేసేసుకోవచ్చు అనమాట. సో టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మేమేంటంటే కొన్నిసార్లు ఎక్కువ గింజలు ఏర్పడేంత వరకు ఉంచుతాము, లేదంటే నార్మల్గా ఉన్నప్పుడే తీసేస్తామన్నమాట, అంటే తెంపేస్తాము. సో గింజలు ఏర్పడితే ఓన్లీ గింజలతో చేసేయచ్చు. అలాగే కొంచెం పైన తోలు తోటి చేద్దాము అనుకుంటే గింజ ఎక్కువ ఏర్పడినప్పుడు తెంచేస్తామన్నమాట. సో నార్మల్గా అయితే పొలంలో పండించేవైతే ఇలా మొక్క చిన్నదిగా ఉన్నప్పటి నుంచి మందులు ఏదో ఒకటి వేస్తూ ఉంటారు కదా. సో మేమైతే దీనికి ఎక్కువ మందులు అయితే కూడా ఏది వేయలేదు. సో స్టార్టింగ్లో అయితే బాగా పూత వచ్చేసేది. సో అదే పొలంలో అయితే ఇలా పూత వచ్చిన తర్వాత మందులు కొట్టేస్తారు, అలాగే ఆకుకి ఇలా మచ్చలు వస్తే మందులు కొట్టేస్తారు. సో మేమైతే చాలా అంటే చాలా తక్కువ అండి, ఎక్కువ మందులు కూడా స్ప్రే చేయలేదు. సో ఎందుకంటే మన తోటలో ఆర్గానిక్గా తినాలి అనేసే కదా ఇలా వేసుకున్నది. సో అందుకనేసి మందులు కూడా ఎక్కువ వేయలేదన్నమాట. సో ఆర్గానిక్గా పండించాము. సో ఇవైతే చాలానే వచ్చాయి. సో మనకి ఒకే రకం రెగ్యులర్గా తినాలన్నా కూడా చాలా బోర్ కదా, అలా అనిపిస్తూ ఉండేది. సో ఉన్నంత వరకు అయితే బాగానే ఎంజాయ్ చేసాము. అంటే దీంట్లో ఇట్లా కర్రీస్ చాలా వెరైటీస్ కూడా చేసుకోవచ్చు కదా, ఫ్రై చేసుకోవచ్చు, అలాగే విత్తనాలతోటి పులుసు కూరలు అలా కూడా చేసుకోవచ్చు కదా. నేను అలా కూడా చేశాను, బట్ ఛానల్లో అయితే పోస్ట్ చేయలేదు. సో నెక్స్ట్ టైం చేసినప్పుడు కంపల్సరీ చేస్తాను అనమాట. సో ఇలా వచ్చేస్తాయి అనమాట. సో ఒక్కసారిగా ఇలా తెంపేస్తే చాలా వచ్చేస్తాయి అనమాట. సో నేను అది మీతో షేర్ చేసుకుందామని ఓన్లీ చిక్కుడుకాయలకి నేను చిన్న షార్ట్ చేశాను అనమాట.
సో గింజ కూడా చాలా గట్టిగా ఉందండి, చాలా టేస్ట్గా కూడా ఉంది. ఆర్గానిక్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో మనకి ఎంత టేస్టీగా తినాలి అనుకుంటే దాని వర్క్ కూడా అంతే ఉంటుంది. సో తెంపాలి అన్నా డైలీ నీళ్ళు పెట్టాలి. నీళ్ళు పెడుతూ ఉంటేనే మనకి పూత బాగా వచ్చేసి ఇంకా కాయలు కూడా బాగా వచ్చేస్తాయి అన్నమాట. సో మనం ఆర్గానిక్గా పండించుకోవాలి అంటే ఏం చేయాలి అంటే, మనం రైస్ కడిగిన వాటర్ ఉంటాయి కదా, అలాగే ఏమన్నా ఫ్రూట్స్ తిన్నా తొక్కలు ఉంటాయి కదండి. సో అలాగే ఏమైనా వెజిటబుల్స్ కట్ చేస్తే దాన్ని తొక్కలు వస్తాయి కదా. సో అవన్నీ ఒక బకెట్లో కానీ ఒక డబ్బాలో కానీ వేసేసి వాటర్ పోసి ఒక్క 1 day or 2 days అలా ఉంచేసిన తర్వాత ఆ వాటర్ పోయడం వల్ల కూడా బాగా గ్రో అవుతాయండి మొక్కలు. సో నెక్స్ట్ వచ్చేసి మా తోటలో కాకరకాయ మొక్కలు కూడా ఉన్నాయండి. సో మేమైతే 1-2 వేస్తే చాలండి. ఇది కూడా తీగ రకం కాబట్టి మొత్తం చాలా వరకు నేలపైన స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. సో మాకు ఒక అంటే ఇలాంటి వాటిని ఏం చేయాలంటే ఒక కార్నర్లో వేసుకోవాలి. మధ్యలో అలా వేస్తే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది కదా. ఒక కార్నర్లో అలా వేస్తే ఇలా గోడ పైకి పాకించడము, అలాగే ఏదైనా సపోర్ట్ ద్వారా మనము చేసుకోవచ్చు అనమాట. కాకరకాయ చెట్టుని కాదు, ఇలా తీగ రకం అంతా ఇట్లా కార్నర్కి వేసుకుంటేనే చాలా బాగుంటుంది. సో కాకరకాయ కూడా చాలా బాగా వచ్చాయి. ఇందులో అయితే 2-3 రకాలు ఉన్నాయి. ఒకటి అయితే డార్క్ కలర్ ఉంటుంది, పొట్టిగా ఉంటాయి. ఇంకొక రకం అయితే కొంచెం లైట్ గ్రీన్ కలర్గా ఉంటుంది, కాయ అయితే చాలా పొడవుగా ఉంటుంది. ఇలా గార్డెన్ కూడా మనం మెయింటైన్ చేయాలి అంటే చాలా టైం పడుతుందండి. సో అక్కడ గడ్డి మొలుస్తూ ఉంటుంది, అది తీసేయాలి. డైలీ వాటర్ పడుతూ ఉంటేనే మనకి బాగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి కాకరకాయలు ఇలా వచ్చేసాయి. ఇవన్నీ ఒక రకం అన్నమాట. ఇంకో రకం ఇక్కడ చిన్నగా ఉంది కదా, సైజ్ చిన్నగా ఉంటుంది. సో కలర్ కూడా డార్క్ కలర్గా ఉంటుంది. సో అలా 2 రకాలు ఉన్నాయన్నమాట. ఈ పొట్టి రకం అయితే కాయ చిన్నగా ఉన్నప్పుడే మనకి లోపల గింజ అనేది ఎక్కువ స్ట్రాంగ్గా అయిపోతుంది అనమాట. కండ అనేది తక్కువగా ఉంటుంది. సో అవి ఇంకా లేతగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ లావుగా పొడవుగా ఉన్నవైతే ఈ కాకరకాయల సైజు పెద్దగా ఉన్నా కూడా లోపల కండ లేతగానే ఉంటుంది, గింజ కూడా తక్కువగానే ఉంటుంది అనమాట. సో అలా 2 రకాలు ఉన్నాయి. సో నేనైతే ఇలా మా తోటలో వచ్చిన కాకరకాయలతో చాలా వెరైటీస్ చేస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో కూడా పోస్ట్ చేశాను. కాకరకాయ పొడి చేశాను, కాకరకాయ వేపుడు చేశాను, అలాగే కాకరకాయ పులుసు కూడా చేస్తాను. మ్యాక్సిమం పౌడర్ అయితే స్టోర్ ఉంటుందన్నమాట. సో మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట అలా చేస్తే. మా వారికి అలా అయితే ఇలా రౌండ్స్గా వీల్స్లా కట్ చేసి చేసిన వాళ్ళకి ఇష్టం. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఇష్టపడతారనమాట. అలాగే కలబంద మొక్క కూడా ఉందండి. దీంతో నేను ఏమైనా ట్రై చేద్దాం అనుకుంటున్నా కానీ నాకు అసలు కుదరట్లేదు. ఎప్పుడొకసారి అయితే కలబంద గురించి కూడా ఒక వీడియో తీద్దాం అనుకుంటున్నా.
లైక్ అలోవెరా జెల్ కానీ అలా ఏమైనా చేద్దాం అనుకుంటున్నా. సో చూడండి, కాకరకాయలు నేను తెంపేస్తున్నాను అనమాట. ఇవి ఎలా అంటే వేరే చెట్టు లోపల అంటే మాకు తులసి చెట్లు ఉన్నాయన్నమాట. సో అటు సైడ్ మీద పాకుపోతాయి కాబట్టి మనకి అది గ్రీన్గా ఉంటుంది, వీటి కాయలు గ్రీన్గానే ఉంటాయి, ఆకులు గ్రీన్గా ఉంటాయి కాబట్టి అసలు అవి కనపడవు అనమాట. సో మరీ వెతికి వెతికి చూడాలి. అలా మర్చిపోయినట్లయితే కాయ త్వరగా పండిపోతుంది. పండిపోయిన కాయ అయితే చాలా రెడ్గా ఉంటుంది, రెడ్ కాదు ఆరెంజ్ కలర్ డార్క్గా ఉంటుంది. అది అయితే చెట్ల మధ్యలో సూపర్గా కనిపిస్తుంది అనమాట. సో మేము దాంతో కూడా ఏం చేస్తామంటే కాకరకాయ వెల్లుల్లి కారం అని చేస్తామన్నమాట. సో చాలా బాగుంటుంది. ఎప్పుడైనా అలా ఉన్నప్పుడు నెక్స్ట్ టైము తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఇలా ఒక్క రకం వెజిటబుల్తో ఇన్ని రకాల వెరైటీస్ చేసేయచ్చండి. సో చూడండి, తులసి చెట్టుకంతా పాకిపోయిందనమాట. ఈ చెట్టు కంప్లీట్గా అంటే మనకి చాలా అంటే ఒక టూ మంత్స్ ఈజీగా ఉంటుందన్నమాట. సో ఎంతమందికి ఇలా ఆర్గానిక్గా పండించుకొని ఇలా వెజిటబుల్స్ తీసుకోవడం అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోతో మా తోటలో పూసే మల్లెపూలు 4 రకాల మొక్కల గురించి మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye, thank you.